శ్రద్ధలతో చేసుకోవాల్సిన పూజలు, వ్రతాలు, నోములను కూడా ఇష్టారాజ్యంగా మార్చేస్తున్నారు కొందరు సెలబ్రిటీస్. ముఖ్యంగా ఈ సిరి హనుమంతు లాంటి వాళ్ళు చేసిన వాటి మీద అయితే అనేక రకాలుగా కాంట్రవర్సీ అయితే అవుతుంది. మీరేమంటారు దీని మీద?
బేసిక్‌గా ఏంటంటే మీరు అన్నారు కదా! ఇన్‌ఫ్లుయెన్సర్స్ అంటే ఇన్‌ఫ్లుయెన్స్ చేసేవాళ్ళే కదా! ఇట్లాంటి సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో ఆ పిలిచే ప్రాసెస్‌లో ఏంటంటే రిటర్న్ గిఫ్ట్స్ ఏవైతే ఉంటాయో వాటికి అట్రాక్ట్ అయ్యి కూడా వెళ్ళిపోతారు జనాలు.
పైగా ఆ సెలబ్రిటీస్, ఇన్ఫ్లుయెన్సర్స్ వీడియోస్లో మనం కూడా కనిపించవచ్చు.
మన సాంప్రదాయంగా ఏదైతే మనం రిచువల్స్ అంటాం అవి ఫాలో అవ్వడం పక్కన పడేసి.
అందరికీ నమస్కారం, నేను Swaroopa Putlapalli. Welcome to Suman TV. శ్రావణ మాసం అనగానే మహిళలకి ఎంతో సంతోషంగా, ఆనందంగా అనిపిస్తుంది. భక్తి శ్రద్ధలతో చేసుకోవాల్సిన పూజలు, వ్రతాలు, నోములను కూడా ఇష్టారాజ్యంగా మార్చేస్తున్నారు కొందరు సెలబ్రిటీస్. బిగ్ బాస్ ఫేమ్ అయిన సిరి హనుమంతు తన బాయ్ ఫ్రెండ్తో varalakshmi vratham చేసుకోవడం, అలాగే కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ వెస్ట్రన్ డ్రెస్సులతో పూజలు చేయడం అనేది కూడా విమర్శలకు దారితీస్తోంది. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు spiritual healer, Vedic nutritionist Vanaja Ramisetti గారు. ఆవిడతో మాట్లాడి ఈరోజు ఈ సెలబ్రిటీస్ వైఖరి గురించి అనేక విషయాలు తెలుసుకుందాం. నమస్తే వనజ గారు.
నమస్తే అండి స్వరూప.
మీరు కూడా చూస్తూ ఉన్నారు కదా, అసలు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కానీ ఇన్ఫ్లుయెన్సర్స్ వీడియోసే కనిపిస్తున్నాయి. వాటిని చూసి మనం ఏం నేర్చుకోవాలి? ముఖ్యంగా ఈ సిరి హనుమంతు లాంటి వాళ్ళు చేసిన వాటి మీద అయితే అనేక రకాలుగా కాంట్రవర్సీ అయితే అవుతుంది. మీరేమంటారు దీని మీద?
బేసిక్‌గా ఏంటంటే మీరు అన్నారు కదా! ఇన్‌ఫ్లుయెన్సర్స్ అంటే ఇన్‌ఫ్లుయెన్స్ చేసేవాళ్ళే కదా! సో పాజిటివ్ ఇన్‌ఫ్లుయెన్స్ ఉంటుంది, నెగెటివ్ ఇన్‌ఫ్లుయెన్స్ ఉంటుంది మనకి. సో వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ప్రస్తుతం ఇప్పుడు చూస్తుంటే లాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుంచి చూస్తే ఏదైనా ఒక పండగ వచ్చిందనుకోండి, ఇంకా ఎస్పెషల్లీ ఆడవాళ్ళకి రిలేటెడ్ ఫెస్టివల్ ఏదైనా ఉంది అంటే ఫస్ట్ మనకి ఈ వరలక్ష్మి వ్రతమే. సో ఆ వరలక్ష్మి వ్రతంకి ఒక 2 months ముందు నుంచే స్టార్ట్ అవుతాయి కదా ఇవన్నీ. ఎట్లా చేసుకోవాలి పండగ, ఏమేమి కొనుక్కోవాలి, ఎంత ఫ్యాన్సీగా కొనుక్కోవాలి, ఎంత డబ్బులు ఖర్చు పెట్టాలి, ఈ ప్రాసెస్ అంతట్లో ఏమవుతుందంటే ఒకప్పుడు ఏంటంటే ఆడవాళ్ళకి ఒక అడ్జస్ట్మెంట్ ఉండేది. నాకున్న దాంట్లోనే నేను చేసుకుంటాను అన్న ఒక సాటిస్ఫాక్షన్, అందులోనే కంటెంట్మెంట్ అంటాం, అదే సాటిస్ఫైయింగ్గా ఉండేది అనమాట. ఒక కలశం పెడతాను, ఒక బ్లౌజ్ పీస్ పెడతాను, వచ్చిన వాళ్ళకి తాంబూలం ఇచ్చి పంపించేస్తాము. భక్తిగా శ్రద్ధగా మనం వంటలు అవి చేసేసి what ever నైవేద్యాలు మనకి ఎంత పాసిబిలిటీ ఉంటే అంత చేసి అమ్మవారికి పెడతాం. అది అక్కడ వరకే పరిమితం చేయాల్సింది. ఈ మధ్య ఏంటంటే డెకరేషన్ మీద ఎక్కువ షిఫ్ట్ అయిపోయింది. పూజ కంటే ఎక్కువ డెకరేషన్ వైపుకి మన మైండ్ షిఫ్ట్ అయిపోయింది. మీరు అన్నట్టుగా ఈ బిగ్ బాస్ ఫేమ్ ఎవరైతే ఉందో ఇప్పుడు ఏంటంటే నార్మల్గా varalakshmi vratham అంటే ఏంటంటే ఆడవాళ్ళందరూ వాళ్ళ భర్త సుఖంగా బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని చేసుకునే పూజలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఉన్న బ్యాడ్ ఏంటంటే ఒకటి లివ్ ఇన్ రిలేషన్ ఒకటే. ఇప్పుడు ఆల్రెడీ ఆ లివ్ ఇన్నే యాక్సెప్ట్ చేసేయాల్సిన పరిస్థితి వచ్చేసింది మన దాంట్లో, సౌత్లో కానీ ఇండియాలో కానీ. ఒకప్పుడు ఆ కాన్సెప్ట్ అన్నది నిల్ ఎక్కడ లేదు కదా మనకి, చాలా తప్పు. ఒకప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకుంటున్నాము అని చెప్పడానికి పెద్ద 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 గొడవలు అయిపోయాయి, పెద్ద పెద్ద ఇష్యూస్ అయిపోయాయి, పరువు హత్యలు అంటారు. ఏంటి ఈ మధ్య చూసే పరువు హత్యలు ఏంటంటే జనరల్గా మనకు అక్కడక్కడ బయటకు వస్తున్నాయి తప్పిస్తే, ఒకప్పుడు ఇంత ఈ మీడియా లేదు కాబట్టి ఏం తెలిసేది కాదు మనకి. ఎన్నో సాక్రిఫైసెస్ ఉండేవి, లవ్ మ్యారేజెస్ని వదిలేసుకుని పేరెంట్స్ చెప్పిన మ్యారేజెస్ చేసుకోవాలి, అట్లాంటి కాన్సెప్ట్ నుంచి మనం లివ్ ఇన్ రిలేషన్స్ని యాక్సెప్ట్ చేయాల్సిన పరిస్థితి. సరే లివ్ ఇన్ ఓకే, అది అయిపోయిన తర్వాత ఇప్పుడు రీసెంట్గా చూసిన వస్త్రధారణ దగ్గర నుంచి ఏదైనా పూజ అంటే మనం ఎలా తయారవుతున్నాం, ఎలా పూజ చేసుకుంటాం అంటే మన సాంప్రదాయాన్ని ఎంత ముందుకు తీసుకెళ్తున్నాం అని చెప్పేవే ఈ పూజలు కానీ, హోమాలు కానీ, వ్రతాలు, నోములు, ఇవన్నిటికీ మైనస్ పెట్టేసి ఓన్లీ నేను ఎలివేట్ అవ్వాలి, నేను హైలైట్ అవ్వాలి, నేను అక్కడ ఎక్స్పోజ్ అయిపోవాలి, నేను ఎక్స్పోజ్ చేసేయాలి అన్న కాన్సెప్ట్ తోటి ఏవైతే పూజలు ఉన్నాయో అది పూజ కింద కన్సిడరే చేయకూడదు అసలు అవన్నీ మనం కూడా నిజంగా. ఎందుకంటే ఎవరైనా తప్పు అని చెప్పేవాళ్ళు తక్కువైపోయారు ఇప్పుడు, వినేవాళ్ళు కూడా లేరు, ఇంకా అంతకంటే ఎక్కువ ఎవరు వినేలాగా లేరు అనమాట. ఏదో పిలుస్తున్నారు వెళ్తున్నాం. ఇంకా మేజర్గా ఏంటంటే ఎవరైనా పిలుస్తున్నారు అంటే ఇట్లాంటి సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో ఆ పిలిచే ప్రాసెస్లో ఏంటంటే రిటర్న్ గిఫ్ట్స్ ఏవైతే ఉంటాయో వాటికి అట్రాక్ట్ అయ్యి కూడా వెళ్ళిపోతారు జనాలు. అది కూడా చాలా చాలా అనమాట. వెళ్తే మనకేదో మంచి పెద్ద రిటర్న్ గిఫ్ట్ వస్తుందో, పెద్ద చీర వస్తుందో, లేకపోతే పెద్ద ఇంకొకటి ఏదో వస్తుందో అన్న కాన్సెప్ట్ తోటి అందరు వెళ్ళి యాక్సెప్ట్ చేయాల్సి వస్తుంది అంతే.
పైగా సెలబ్రిటీస్, ఇన్ఫ్లుయెన్సర్స్ వీడియోస్లో మనం కూడా కనిపించవచ్చు అని.
మనం కూడా కనపడచ్చు, వెళ్ళొచ్చు, ఇవన్నీ అండి. వీటి వల్ల ఏంటంటే మన సాంప్రదాయంగా ఏదైతే మనం రిచువల్స్ అంటాం అవి ఫాలో అవ్వడం పక్కన పడేసి మనం అన్ని కొత్త కొత్త పద్ధతులు అనమాట, ఎక్కడ లేని పద్ధతులు ఇవన్నీ. ఇప్పుడైతే ఏవేవైతే లేటెస్ట్గా వస్తున్నాయో కలశం పెట్టడం దగ్గర నుంచి పిన్ what sorry స్టెప్లర్లు కొట్టేస్తూ ఉన్నాం మనం పందిర్లకి. బేసిక్గా ఏంటంటే పూజ చేసేటప్పుడు ఇనప సామాను ఏవైతే ఉంటాయో అవి ఎక్కడ వాడరు, స్టీలే వాడనివ్వరు. బేసిక్ పెద్దవాళ్ళ పాతకాలంలో ఏమన్నా అంటే స్టీలు అలాంటివి ఏం వాడనిచ్చేవాళ్ళు అయితే విస్తరాకు లేదా తమలపాకులు లేదా ఇత్తడి సామాను, వెండి సామాను ఇవి వాడమని చెప్పేవాళ్ళు అనమాట. స్టీల్ ఎందుకంటే ఇనుము మనం ఏం చేస్తామంటే ఏదైనా స్టీల్ వస్తువు, ఇనుప వస్తువులు బేసిక్గా మనం శనిగ్రహంతో రిలేట్ చేస్తాం కాబట్టి అవన్నీ వాడితే మనకి మంచిది కాదు అని చెప్పి. కానీ ఈ మధ్య ఏం చేస్తామంటే ప్రతి ఒక్క విగ్రహంలో ఈ ఐరన్ ఉంటుంది, స్టాప్లర్ పిన్స్ ఉంటాయి, ప్లాస్టిక్ ఉంటుంది, దూది ఉంటుంది, పనికిరాని పాత పాత బట్టలన్నీ గుచ్చేసి ఇప్పుడు అమ్మవారి విగ్రహాలకి అవన్నీ చూడండి అసలు ఆ లోపల ఒకసారి కట్ చేసి చూస్తే ఏదేదో గుచ్చేస్తున్నారు. అవన్నిటినీ తెచ్చి మనం పూజ చేస్తున్నాం. అమ్మవారి పూజ అంటే లక్ష్మీ స్వరూపంగా భావించే కొబ్బరికాయ పూర్ణఫలం అంతే, అక్కడ పెట్టి అది చేయడం తప్పిస్తే బేసిక్గా ఏంటంటే ఇంకొక 2 వారాలు ఉంది కదా varalakshmi vratham చేసుకోవడానికి. కొంతమంది ఎవరికైతే వీలు పడలేదో ఇంకా నెక్స్ట్ 2 వీక్స్ చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీగా చేసుకోవాలి పూజలన్నీ. ఇప్పుడు varalakshmi vratham అంటే వర్షాకాలం రాగానే వస్తుంది. పాతకాలంలో ఏంటంటే ఆడవాళ్ళకి ఎక్కువ ఇన్ఫెక్షన్స్ అవి వచ్చేసేవి.
కాళ్ళల్లోంచి మొదలయ్యేవి, కాళ్ళు పగుళ్ళు అవి మొదలయ్యేవి. సో ఈ varalakshmi vratham ప్రాసెస్లో ఏం చేస్తారు, రెగ్యులర్గా మనం కాళ్ళకి పసుపు అవి పెట్టుకోవడం, ఈ శ్రావణ మాసం అంతా మొహానికి పసుపు, ఇన్ఫెక్షన్స్, ఇన్ఫ్లమేషన్స్ ఇవన్నీ రాకుండా ఉండడానికి ఎక్కువ పసుపు యూసేజ్ ఎక్కువగా ఉండేది ఈ మంత్ మొత్తంలో అనమాట. అవన్నిటిని మనం పక్కన పెట్టేసి అసలు ఎక్కడెక్కడో లేని పద్ధతులన్నీ కొత్త కొత్త వింత వింత ఆచారాలన్నీ తీసుకొస్తుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎవరో ఒకరు నో చెప్పాలి దానికి. ఏంటి ఇట్లా చేస్తున్నావమ్మా, తప్పు కదా అని చెప్పేవాళ్ళు ఉండాలి ఇప్పుడు. అట్లా ఉంటేనే మన సాంప్రదాయాన్ని మనం ముందుకు తీసుకెళ్ళగలుగుతామని నా ఉద్దేశం అండి.
వనజ గారు, ఖచ్చితంగా మనం ఈ పూజలు అనగానే డ్రెస్సింగ్ గురించి మాట్లాడుకోవాలి. మన ఇంట్లో ఒక పూజ జరుగుతున్న, పేరంటమైన, శుభకార్యమైన, పండగైనా మనం సంప్రదాయ బట్టలు కొనుక్కుంటాము, వేసుకుంటాం. ఈ సెలబ్రిటీస్ ఇష్టం వచ్చినట్టుగా స్లీవ్లెస్ కావచ్చు, లేదంటే లో నెక్ బ్లౌజులు, చీరలు కట్టుకునే విధానం కూడా చూడండి, మొత్తం ఎక్స్పోజ్ చేయడమే అనమాట. మామూలుగా అసలు ఈ varalakshmi vratham కావచ్చు, శ్రావణ మాసం పూజలు అంటే అమ్మవారి స్వరూపంగా మనం ఆడవాళ్ళని చూస్తాం. మరి ఇలాంటి డ్రెస్సింగ్ చూసి ఎవరు ఏం నేర్చుకోవాలి?
ఇలాంటి డ్రెస్సింగ్స్ బేసిక్గా ఏంటంటే అమ్మా, ఇది నార్మల్గా ఎవరు చూసినా ఇప్పుడు పండగలకి డ్రెస్సింగ్ అనే కాదు, ఈ మధ్య ఆడపిల్లలు ఎక్కడ చూసినా ఎంత ఎక్స్పోజ్ చేస్తే అంత మంచిది అన్న, అంటే అంత హైలైట్ అవుతామన్న ఒక కాన్సెప్ట్. బేసిక్గా ఏంటంటే కోపం వస్తుంది చాలామందికి, మనం తిడితే కోపం పడే ఆడపిల్లలు చాలామంది ఉంటారు. ఏంటంటే మనకు సెల్ఫ్ రెస్పెక్ట్ అని మాట్లాడుతూ ఉంటారు. సెల్ఫ్ రెస్పెక్ట్ ఫస్ట్ ఎక్కడొస్తుందంటే మనల్ని మనం కవర్ చేసుకోవడంలో సెల్ఫ్ రెస్పెక్ట్, అక్కడ నుంచి మీ సెల్ఫ్ రెస్పెక్ట్ రావాలి. అంతేగాని ఎవరో మనల్ని తిట్టినప్పుడు మనకి కోపం వచ్చేసి నాకు చాలా సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ అని మాట్లాడుతూ ఉంటారు. అది సెల్ఫ్ రెస్పెక్ట్ కాదు. First try to cover yourself properly. మీ వస్త్రధారణ సరిగ్గా ఉంటే ఆడవాళ్ళు ఏంటి ఎంత క్లోజ్డ్గా ఉంటే అంత హుందాగా ఉంటారు అంతే. చూడ్డానికి అప్పుడే మీరు అట్రాక్టివ్గా ఉంటారు. మిమ్మల్ని చూసి అవతల మనిషికి మర్యాద కలగాలి. అవతల మనిషికి మీతో ఒక మాట మాట్లాడాలంటే ఒకటి రెండు సార్లు ఆలోచించాలి. అంతేగాని మీరు ఇష్టం వచ్చినట్టు ఎక్స్పోజ్ చేసేసి, అండ్ ఎస్పెషల్లీ ఇలా వ్రతాలు అయినప్పుడు ఎనీ డే మనం ఏదైనా ఒకసారి డ్రెస్ వేసుకున్నాము అంటే దాన్ని మనం ఈజీగా క్యారీ చేసుకునేలాగా ఉండాలండి. ఫస్ట్ నా concept, anybody for that matter, ఎవరైతే మన సాంప్రదాయానికి కట్టుబడి ఉంటారో ఒక డ్రెస్ వేసుకున్నామంటే నేను కూర్చుంటే నాకు వెకిలిగా ఉండకూడదు, నాకు అన్కంఫర్టబుల్గా అనకూడదు. ఎక్స్పోజింగ్ చేసే బట్టలు వేసుకొని దాన్ని 24 గంటలు పైకి కిందకి లాక్కొని కూర్చో అంటే it is unnecessary attention seeking attitude తప్పిస్తే. అండ్ అది సాంప్రదాయంలో ఎక్కడుందండి అలాంటివన్నీ? బేసిక్గా ఏంటంటే మన పేరెంట్స్ నుంచి రావాలి ఆ డిసిప్లిన్ అన్నది. మనం ఎట్లాంటి వాతావరణంలో పెరుగుతున్నామో, లేక కొంతమంది ఏంటంటే పేరెంట్స్ బాగానే ఉంటారు, వాళ్ళ పిల్లలు చాలా లైట్ తీసుకుంటారు, పేరెంట్స్ని కూడా అసలు కేర్ చేయరు. అట్లాంటి పేరెంట్స్ కూడా ఇంకా వదిలేస్తారు, అబ్బా వీళ్ళకి చెప్పడం కంటే మనం నోరు మూసుకొని కూర్చోవడం బెటర్, అట్లా అయిపోయారు కదా ఇప్పుడు పిల్లలందరూ. టూ ఇండిపెండెంట్, వాళ్ళకి కావాల్సినట్టు వాళ్ళు తయారవ్వడము. అండ్ డ్రెస్సింగ్లో కూడా ఎవరు చెప్పేవాళ్ళు, డ్రెస్సింగ్ సెన్స్ కంప్లీట్గా జీరో.
నిజమే, ఇవన్నీ చూస్తుంటే అసలు ఏం నేర్చుకోవాలి, వీళ్ళు నెక్స్ట్ జనరేషన్స్కి ఏం తీసుకువెళ్తున్నారు అనేది కూడా భయంగా బాధాకరంగా అయితే అనిపిస్తోంది.
100%.
<laughs> మీరన్నది కరెక్టే, ఎవరో ఒకళ్ళు వీటినైతే ఖండించాల్సిన అవసరం ఉంది. మనం ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా, ఏ నోము చేసినా అది దానికి కూడా ఒక పద్ధతి ఉంటుంది. ఏ విధానంలో చేస్తున్నాము అనేది కూడా ఇంపార్టెంట్. ఆ పద్ధతిని బట్టే ఫలితం ఉంటుంది. పండితులు కూడా అదే చెబుతున్నారు. Thank you so much Vanaja గారు.